పెద్దపల్లి జిల్లాలో ప్రియుని ఇంటి ముందు బైఠాయించిన ప్రియురాలు. పెళ్లయిన యువతిని ప్రేమ పేరుతో లొంగదీసుకున్న పెద్దపల్లి మండలం కనగర్తి గ్రామానికి చెందిన మహేష్. ఆరు నెలల కాపురం తర్వాత కులం పేరుతో ప్రియురాలిని దూరం పెట్టిన ప్రియుడు. భర్తకు దూరమై ప్రియుడు కాదనడంతో తనకు న్యాయం చేయాలంటూ కోరుతున్న యువతి కృష్ణప్రియ. ప్రియుడు మోసం చేశాడని పెద్దపల్లి జిల్లాలో ఓ యువతి కుటుంబ సభ్యులతో ప్రియుని ఇంటి ముందు బైఠాయించింది. పెద్దపల్లి మండల కనగర్తి గ్రామానికి చెందిన మహేష్ అనే యువకుడు ధర్మారం మండల కేంద్రానికి చెందిన కృష్ణప్రియ అనే పెళ్లయిన యువతని ప్రేమ పేరుతో వంచించి భర్తను దూరం పెట్టి ప్రియురాలతో పరారై కరీంనగర్లో కాపురం పెట్టాడు. కొంతకాలం సవ్యంగా జరిగిన వారి కాపురంలో కులం చిచ్చు పెట్టింది. దీంతో పుట్టిన పిల్లలను ఏ కులం వారికి ఇవ్వాలని ఆందోళనతో ప్రియుడు ప్రియురాలను వదిలించుకోవాలని కరీంనగర్లో ప్రియురాలును వదిలేసి పుట్టింటికి చేరాడు. కొద్దిరోజులు వేచి చూసిన ప్రియురాలు కృష్ణప్రియ పుట్టింటికి చేరి కుటుంబ సభ్యులతో ప్రియుని ఇంటి వద్ద బైఠాయించింది. భర్త నుండి తనను దూరం చేసి పెళ్లి చేసుకుంటానని నమ్మబలికి తీరా వదిలేస్తే నా పరిస్థితి ఏంటని ఆవేదన వ్యక్తం చేసింది. తనకు న్యాయం జరిగేంత వరకు ప్రియుడు మహేష్ ఇంటి వద్ద నుండి వెళ్లేది లేదని యువతి తేల్చి చెప్పింది. భర్తను వదిలేసి ప్రియునితో వచ్చిన నా పరిస్థితి ఏంటని గ్రామస్తులతో ప్రియురాలు కృష్ణప్రియ ఆవేదన చెందు.
ఈయన వాళ్ళ వీళ్ళ డాడీ వీళ్ళ అమ్మ వాళ్ళని పిలిపించి పెళ్లి అయ్యి సచ్చుడు ఎందుకు అని చెప్పిర్రట. వాళ్ళు తీసుకుపోయి పెళ్లి చేసిర్రు. మేము ఆరు నెలలు కరీంనగర్ లో మంచిగానే ఉన్నాం. ఇప్పుడు నువ్వు మాదిగ దానివి, మనకు పిల్లలు పుడితే ఎవరికి ఇచ్చుడు అని చెప్పి అంటారు. నేనన్నా ఒకవేళ నీకు పిల్లలే ప్రాబ్లం అయితే నేను గర్భసంచి తీపించుకునే దానికి కూడా నేను రెడీగా ఉన్నా, నాకు వేరే దారి లేదు అని కూడా నేను చెప్పిన. చెప్పినాక ఆరు నెలల దాకా మంచిగానే ఉన్నాడు. వీళ్ళ వాళ్ళు మాట్లాడేదాకా మంచిగానే ఉన్నాడు. పోంగా పోంగా మంచిగా మాట్లాడిపోయిండు. పోయినాక త్రీ డేస్ వీళ్ళ డాడ్ అన్నాడు, వాళ్ళ అన్నయ్య కార్లకి ఇచ్చుకపోయిండు. ఆయన నాకు ఫోన్ చేసి చెప్పిండు, రికార్డింగ్స్ నా దగ్గర ఉన్నాయి, ముందు జాగ్రత్త రికార్డ్ చేసుకోకమని చెప్పిండు. కానీ నేను రికార్డ్ చేసుకొని వినిపించిన. వీళ్ళు వచ్చిర్రు, వీళ్ళు వచ్చి ఏదో ఒకటి చేద్దాం, ఏదో ఒకటి మాట్లాడదాం. అప్పుడేమో పెళ్లి చేయమని వీళ్ళే చెప్పిర్రు, సచ్చుడు ఎందుకు పెళ్లి చేయమని చెప్పిర్రు. అప్పుడు వాళ్ళ కొడుకును కాపాడుకోవడానికి పెళ్లి చేయమన్నారు. ఇప్పుడు నన్ను చంపడానికి పెళ్లి, ఇప్పుడు పైసలైనా మంచిదే విడగొడదామని చూస్తారు. వీళ్ళు పెళ్లి చేయమని చెప్పి మధ్యవర్తికి పైసలు ఇచ్చి పెళ్లి చేయించారు వీళ్ళ అమ్మ నాన్న. వాళ్ళ కులమైన వాళ్ళ పాలైన తోటి పెళ్లి చేపించిర్రు. చేపించి ఇప్పుడు కులం కులం కాదు, పిల్లలు పుడితే ప్రాబ్లం అవుతుంది, ఎవరికి ఇస్తామని అన్ని నేర్పించి ఇప్పుడు పదిహేను రోజులు అవుతుంది నా దగ్గరికి అత్తలేడు. త్రీ డేస్ కి ఫోన్ చేసి రెండు రోజులు ఫోన్ చేసి మాట్లాడిండు. మాట్లాడిన తర్వాత అత్తడు కదా అని నేను సైలెంట్ గా ఉన్నా, ఎందుకంటే గొడవలు ఏం లేవు, మంచిగానే వెండు దాచిపెట్టారు కావచ్చు అని నేను ఆ నమ్మకంతో ఉన్నా. వారం రోజులకు వచ్చిండు, వచ్చి నాకు అద్దు, ఎందుకు అద్దు అనంటే నేను అప్పుడు తప్పు చేసిన రీజన్ లేదు, నాకు అద్దు అంటుండు. లేకపోతే మా ఫ్రెండ్స్ అడిగితే, లేకపోతే నాతోటి నాకు పిల్లలు పుడితే ప్రాబ్లం అవుతుంది, మాది ఆమె కదా ఫ్యూచర్ లో ప్రాబ్లం అవుతుంది అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి నేను మందు తాగుతాను, మందు డబ్బా పట్టుకుంటే నువ్వు నీతో ఉండమంటే మందు అయితే వస్తా అని వెళ్ళిపోయిండు వాళ్ళ డాడీ. నేను బతకంగా అద్దంటున్నాను అని వాళ్ళ డాడీ నాతో అంటుండు. కానీ అక్కడి నుంచే లేచేది లేదు, పోయేది లేదు, కొడుకుని అప్ప చెప్పేది లేదు. అలా కొడుకు పోయినాక వాళ్ళ కొడుకు ఎంబడి పడి వాళ్ళ అన్న పోయి గంట సేపు అయినా దాచి పెట్టి ఏం ఎరగనట్టు వచ్చి మా దగ్గర మళ్ళీ ఉన్నారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నారు. వాళ్ళ సుల్తాన్ బదులు గెల్లు కొమరయ్య ఇంటికాడ నేను ఉన్నాను. నాకు వీ- నాకు ఫోన్ చేసి చెప్పిండు. నా దగ్గర రికార్డింగ్స్ ఉన్నాయి. మా మామ నన్ను దాచిపెట్టి అప్పటికే వాళ్ళ మామయ్య రెండు మూడు సార్లు ఫోన్ చేసి మాది ఆమె మనకు అద్దు, వేరే ఆమెను పెళ్లి చేద్దాం, నీకు మంచి సంబంధం చూస్తాం, ఎంతో కొంత ఇచ్చి విడ విడగొడతాం మిమ్ముల అని నాకు అప్పటికే చెప్పిండు. నాకు మహేష్ కావాలి, నాకు వేరే దారి లేదు. నాకు ముందు పెళ్ళయింది, అక్కడ నుంచి తీసుకొచ్చి నా జీవితం ఖరాబ్ చేసిండు. నాకు ఇప్పుడు వేరే దారి లేదు. పోతే సచ్చుడే, లేకపోతే ఆయనతోటి ఉండుడే అంతే.